ఉండాలి కాసారా? ఫుల్ ఉండాలంటే అందరు మనసుని చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అమ్మ రమ, మానస ఏమవుతుందో తోడుకోవాలా?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
పొంగు పట్టండి ఇట్లా కదా, పొంగంటే చివరి ఉండేదాన్ని అంటారు, మధ్యలో కాదు. శ్రీకృష్ణ మధ్య ఒక్కొక్కరు వేసుకోండి అక్క చెల్లి. అట్లా పిల్లలు ఎంతమంది? ఇద్దరిద్దరు రండి. నాన్న ఇంకా ఎవరు పిల్లలు ఉన్న వాళ్ళు ఎంతమంది పిల్లలు చెప్పండి, అన్నీ తీసుకోండి.
ముగ్గురు.
ఒక్క మగాడు ముగ్గురు. ఇంకా ఎంతమంది పిల్లలు? కాళ్ళు ముట్టకుండా పెట్టండి నాన్న. ఎంతమందో చెప్తే అన్ని తీసి ఇస్తారు. పిల్లలకి మాత్రమే అవర్ ప్రయారిటీ. ఎన్ని సార్? రెండు. రైట్. అది గుడ్ బాయ్. ఏం పేరు? రవి నాన్న.
బూత్ అధ్యక్షుడు బీజేపీ.
వెరీ గుడ్ నాన్న.
మన
గుడ్. ఏం పేరు?
శ్రీనివాస్.
ఏం నాన్న నీకు నిన్న తెల్లలేదా కళ్యాణ్ వచ్చి?
ఆహా, తెలియదు, పొద్దున్నే చెప్పిండ్రు.
చెప్పడం ఏంది, వీళ్ళు పోస్టరే ఇవాళ మధ్యాహ్నాన్ని చేశారు కష్టపడి.
ఆహా, అది యాక్చువల్గా
ఫోన్లలో కూడా పొద్దున వచ్చింది.
మీరు ఒక్కరోజు ముందని చేయాలి
అంటే నిన్న చెప్పాము, అంటే ఈ రోజు పొద్దున.
కాదే, మీకు 3 రోజుల ముందే నేను ఓకే చెప్పాను కదా. ఇప్పుడు ఆయన ఏదో తెలుసుకొని వచ్చాడు. చాలామంది ఎక్కడ అప్సెట్ అవుతారంటే, గురుజీ మాకు ఇన్ఫర్మేషన్ లేదు, మీరు వచ్చి వెళ్ళిపోయారు, ఆ వీడియో చూసినా మస్తు బాధపడినా మా పక్కనే ఊరు అంటాడు. అప్పుడు నేను బాధపడాలి, అది బాధ. మరి ఏం పేరు నా కాళ్ళు ముట్టుకుంటూ చేయండి ఇస్తాను. ఏం పేరు? రామచంద్ర. నా స్క్రూ ఉంది తీసి వేసుకో. అది ఇచ్చే ఎక్కడ పెట్టి చెప్తాను. నువ్వు మగాడు స్క్రూ తీసి వేసుకున్నాను. ఏం చదువుతున్నావు కదా? ఇదిగో రామచంద్ర, అందరు పంచు, అందరు పంచు. ఇంకెవరు నాన్న? నాయన దీని గొడవ అయిపోయిందా?
ఫోటో దిగాలి.
ఉన్నది దేనికి? నీకోసం కాదా? ఇది దీని గొడవ అయిపోతే మనకు ఒక ఎవరు నాన్న పిల్లగాలాగే ఇంకా ఏ పిల్లోడు నువ్వు దాన్నా. ఏం పేరు నాన్న? మధ్యాహ్నం వచ్చావుగా? మధ్యాహ్నం వచ్చావు. రాజేష్ రాజేష్ రాజేష్. మీ పేరు నాన్న? సరే, అదే మధ్యాహ్నం వచ్చావు కదా. నన్ను అందరికీ మానలు అయిపోయినాయా? ఇంకొకరా? ఓకే ఓకే. ఇంకా ఎవరికైనా ఇవ్వాలి ఇవి? ఇవ్వు నువ్వు చూడు, మిగిలితే మాకు. నాన్న అందరికీ మాలలు గొడవ అయిపోయిందా? చెప్పకపోతే ఎట్లా చెప్తే? నోరు ఎక్కువపోతే మూడు మూడు రకాలు వచ్చింది. గో అయిపోయింది గొడవ.
దానికి లడ్డు గోపాలు కావాలి. అంటే దానికి ఈ తాడైతే అందరు తీసుకోండి, వాళ్ళకు కూడా ఇవ్వు, ఇంకా కావాలితే ఇస్తా.
ఓకే.
మీరు చెప్పిన దానికి లడ్డు గోపాల్ ఇదిగో. ఎన్నాళ్ళు అయింది పెళ్ళి?
13 సంవత్సరాలు.
ఎవరికి?
మాకి.
ఆవిడ రాలేదా?
రాలే రాలే.
ఓసారి ఆ టవల్ ఇయ్యానికి.
బయలుదేరుతున్నాం.
సేమ్ ప్రాబ్లం.
బయలుదేరుతున్నాం.
వీళ్ళు 15 సంవత్సరాలు.
అవునా? మరి ముందు అడిగాడు కాబట్టి ముందు ఇదిగో. మీ భార్య పేరేంది చెప్పు.
లహరి. తిరుపతి తిరుపతి లహరి.
మంచి పని. ఆమెతో చెప్పు నీ పేరు లడ్డు. ఆమె చదువు వస్తుందా?
చదువుకుంటాను.
నెట్లో సంతాన గోపాల మంత్రం అని కొట్టు చూడు, వాడు చెప్తున్నాను.
గోపాల.
ఇంకేమి ఇంత మంచిగా ఉండగా ఉంది. ఈయన లడ్డు గోపాల్, ఈయన పేరు సంతాన గోపాల మంత్రం. రోజు చదవను, ఈయనకి దన్నం, వండిన తర్వాత అన్నం, లేకపోతే నేను ఇద్దరికి అన్నం. ఏమైంది? ఏమన్నా అర్థమైందా? చెప్పింది చేయని అది పట్టు దేని వాళ్ళ కండవ ఎత్తుకుంది అంటే ఆవిడ ఉండాలి. మరి ఇప్పుడు ఆవిడ రాలేదు, పర్లేదు శ్రీకృష్ణ నాన్న.
అయితే అయితే.
అట్లా చాలామందికి లడ్డు గోపాలు ఇచ్చితే ఉంటే ఇస్తా, మరి నేనేం చేయలే, మాకు ఇన్ఫర్మేషన్ లేదా, ఏ రాయేసిండు తగిలింది.
అదే పర్లేదు.
మేము అంటే అన్నీ పట్టుకురాను కదా, ఏదో ఒక కొన్ని పట్టుకొచ్చాం, ఉంటే ఇస్తా, నేనేం చేస్తాను.
వాటర్ ఆన్ చేయండి.
అందులో లడ్డు గోపాలు బరువు కూడా. ఓకే, అయ్యో ఓ
వాటర్ ఆన్ చేయండి.
ఇక్కడ రోజు జపం చేసేవాళ్ళు ఎవరు? జపం జపం
లైట్ కానీ.
గాయత్రి అనుష్ఠానం, వెరీ గుడ్. ఇంకా చంటోడా రోజు జపం చేయాలి. ఎలా చేస్తావంటే దీంతో లడ్డుగోపాలు దొరికితే ఇస్తాను, నేను ఏం చేయలేదు, వాళ్ళ తవలాలకి ఇచ్చేది. ఇగో చెప్పింది అర్థమైందా? పేపర్ అది తీసుకున్నావు కదా, దశ చేయమని చెప్పు రోజు.
తీసుకో.
అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. ఈ మంత్రం రోజు ఒక 10 నిమిషాలు జపం చేయమను, ఏకాదశి వ్రతం చేయమను, ప్రతినిత్యం ఆ సంతాన గోపాల మంత్రం చదువు. చెప్పు హరే కృష్ణ చెప్పు.
Hare Krishna.
మొత్తం వచ్చా? చెప్పు.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
ఇక్కడ చేయి,
హనుమాన్ మాల వేసుకుంటాం.
మళ్ళీ చెప్పు.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare.
Karimnagar జిల్లాలో పుట్టి కొండగట్టు పోకుండా అంజన్న మాల వేయకుండా వాడు ఎట్లయితాడు?
బటన్ తీసి డౌన్
కదా? రోజు ఎన్నిసార్లు నొక్కాలి అంటే 108 సార్లు చెప్పాలి, నేను ఒక్కద్దు చెప్పి నొక్కు. అందరు ఇచ్చేనా? అందరికి ఇది వచ్చిందిగా, మాలలు వచ్చినాయిగా.
వచ్చింది. వచ్చింది.
ఏది వాళ్ళు ఇదా?
తులసి.
వెరీ గుడ్ రా, అట్లా ఉండాలిరా ప్రేమ అంటే. ఏంతోని? ఏంతోని కాదు, ఆంతోని. వెళ్దామా?
వెళ్దాం.
మరి ఈయన లడ్డు గోపాల్ అంటే ఏమైనా అవుతుంది. ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి ఇతి నామినే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశ తారిణే జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. నువ్వే పట్టించుకో, మేమేం చేయలేదు, కష్టపడు నేనా. అందరు అయిందా? మన కష్టమైందా? పర్లేదు పర్లేదు, నెమ్మది, కంగారు పెట్టి నాన్న, చేతి బాధ పెట్టద్దు నాయన, జాగ్రత్త, కంగారు పెట్టు, నెమ్మది నాన్న. పోదామా?
పోదాం.
అందరికి అన్నీ వచ్చినాయి కదా, ఎవరేం మిస్ అవ్వలే కదా? ఏదో ఒకటి వచ్చిందా? చేతికో మెడకో అందరికీ వచ్చింది కదా. ఖాళీ చేతులు ఖాళీ మైండ్లు ఏం లేవు కదా. అమ్మాయి పట్టించా అది. Thank you నాన్న. నాన్న వెళ్దామా? పేపర్లో కార్డులు స్టిక్కర్లు అన్నీ వచ్చినా? అమ్మ స్వాధ్యాయం అలా చేస్తూ ఉన్నాను, చెబుతూ ఉన్నాను. పోదామా?